ఆ చేత్తో పట్టుకున్నవాడు నందీశ్వరుడు. ఆయన అలా పట్టాడు ఇక్కడ. ఎందుకంటే శివుడికి ఎవడేం చేసినా ముందు కాపుకొచ్చేవాడు ఆయన ఇక్కడ. ఆయన పట్టాడు అలాగా. తర్వాత దర్శనం ఇవ్వగానే నందీశ్వరుడు కూడా దండం పెడుతూ ఉన్నాడు ఇక్కడ. ఉపమన్యు ఆశ్చర్యపోతున్నాడు. ముందు కనబడింది అద్భుతమైన వృషభం, తెల్లని కాంతులతో మెరిసిపోతుందని ఇక్కడ. దానికి పదునైనటువంటి కొమ్ములున్నాయి. ఆ తెల్లదని ఎలా ఉందంటే హంస కుందేందు సుదృశం మృణాల రజత ప్రభం, హంస వలె, వెన్నెల వలె, అదేవిధంగా క్షీరసాగరము వలె తెల్లగా ఉంది అంత వృషభం. దానికి అద్భుతమైన మూపురం ఉంది. ఆ వీపు చాలా విశాలంగా ఉన్నది ఇక్కడ. పైగా శృంగములు అలంకారం చేసి ఉన్నాయి. ఆ వీపు మీద చక్కని జరీయంచు తివాసీ పరిచి ఉన్నది. గిట్టలకు కూడా అలంకారములు ఉన్నాయి. అంత ఎత్తున వృషభం. అలాంటి వృషభం యొక్క మూపురం పక్క విశాలమైన వీపుపై అనేక దివ్యకాంతులతో తేజరిల్లుతూ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. తుషారగిరి సంకాశం సితాభ్రసిత రూపం తమాస్థితశ్చ భగవాన్ దేవదేవ. దాని మీద దేవదేవుడు మహాదేవుడు ఎలా గోచరించాడంటే ముందు రూపం కనబడలేదు, ఒక అగ్నిపుంజమా అన్నట్టు గోచరించింది. తర్వాత వేల కొలది సూర్యులు ఒక్కచోట ఉన్నారా అనిపించింది. చల్లగా ఉంది కనుక వేల చంద్రులేమో అనిపించిందిట. అందుకని సూర్యుడా అగ్న చంద్రుడా తెలియనంత అద్భుతమైన తేజస్సు గోచరిస్తుంది. అలా తేరిపార చూడగా అక్కడ పరమేశ్వరుడు ఉమాదేవితో సహా సాక్షాత్కరించాడు. ఎలా ఉన్నాడు శివుడు అంటే నీలకంఠం మహాత్మానం అసక్తం తేజసాం నిధిం అష్టాదశ భుజం స్థాణుం. 18 చేతులు శివుడు కనబడ్డాడు. అంటే శివుడు ఏ రూపమైనా ధరించవచ్చు. అది అమ్మ చెప్పింది, ఆయన ఏ రూపంలో వస్తాడో చెప్పను, ఇంద్రుడు కావచ్చు అని. అలాగే వచ్చాడు ముందు. కానీ పిల్లవాడు శివుడి యొక్క ఒక రూపాన్ని ధ్యానించడం చేత ఆ రూపం మీదే నిష్ట కలిగి ఉన్నాడు. అందుకే ఇంద్రుడిగా కనబడ్డప్పటికీ వెంటనే అసలు రూపం చూపించాడు ఈయన. 18 చేతులతో ఉన్నాడు, సర్వాభరణములతో ప్రకాశిస్తున్నాడు, తెల్లని కాంతుల శరీరం కలిగిన వాడు, తెల్లని వస్త్రములు దాల్చినవాడు, తెల్లని మాలలతో ప్రకాశిస్తున్నాడు. ఆయన చుట్టూ కూడా గంధర్వులు, అప్సరసలు మొదలైన వాళ్ళు గానం చేస్తూ నృత్యం చేస్తున్నారు. ఆయన పార్షద గణములన్నీ కూడా శివనామాలతో ఆనందంగా నృత్యం చేస్తున్నాయి. అలాంటి గణము మధ్య బాలేందు ముకుటం పాండుం, బాలచంద్రుని ధరించిన వాడే శరత్చంద్రుని వంటి కాంతులతో మూడు కళ్ళతో ప్రకాశిస్తూ ఉన్నాడు. అశోభతాస్య దేవస్య మాలాగాత్రే సితప్రభే జాతరూపమయై పద్మైః, బంగారు పద్మాలమాల ధరించి ఉన్నాడు. ఈ శివుడు రూపం చూడండి, సర్పాలు ఇవేమీ లేవు ఇక్కడ, బంగారు పద్మాలమాల. ఆయన దగ్గర ఆయన ఆయుధాలు దేవతలుగా దర్శనమిచ్చాయి. ఇక్కడ ఈ దర్శనం మొత్తం శ్రవణం చేసిన ధన్యమే. ఒక్కొక్క ఆయుధం కనబడుతుంది. ముందుగా ధనుస్సు కనబడింది, పినాకమనే ధనుస్సు. అది 7 పడగలతో ఉన్న మహాసర్పంలా ప్రకాశిస్తూ ఉన్నది, పురుష రూపంతో ఉన్నది. అంటే ఆయుధాలు దేవతా రూపాలతో ఉంటాయి.
దానికి అధిష్టానమున్న దేవతలను చూపిస్తున్నాడు ఇక్కడ. ఇలాంటి ఆయుధాన్ని నమస్కరించడమే రుద్రంలో మనకు కనబడుతుంది. అందుకని ఆయుధాలు జడ వస్తువులు కావు. పరమేశ్వరుడు ఆయుధాలు ఆయన లీలాశక్తి రూపాలు. అందుకే వాటికి అధిష్ఠించిన దేవతలు ఉంటారు. ఆయుధాన్ని నమస్కరించినా మనల్ని అనుగ్రహిస్తారు. అది దీని యొక్క వైశిష్ట్యం. అందుకే ఎదురుగా కనబడుతున్న పినాకము సప్తశిర్షో మహాకాయస్తీక్ష్ణదంష్ట్రో విషోల్బణ జ్యావేష్టిత మహాగ్రీవ స్థిత పురుష విగ్రహ. ఆయుధము పురుష దేవతాకమైన ఆయుధం గోచరించింది. అలాగే శరము కనబడుతోంది అక్కడ, బాణం. అది పాశుపతాస్త్రం, ఆ బాణముగా గోచరిస్తున్నది. ఈ పాశుపతాస్త్రం కూడా ఒక్క పాదంతో 1000 తలలతో నిలబడ్డ సర్పరూపంలో గోచరించింది. ఏకపాదం మహాదంష్ట్రం సహస్ర శిరసోదరం. ఇది పాశుపతాస్త్ర స్వరూపం అండి. ఈ ఘట్టం వల్ల, భారతం వల్ల మనకి పేర్లుగా వింటున్నవి ప్రత్యక్షమవుతున్నాయి ఇవాళ. యద్విశిష్టం మహాబాహో సర్వశస్త్ర విఘాతనం. దీన్ని మించిన శస్త్రాస్త్రములు మరొకటి లేవు సుమా. అలాంటి పాశుపతాస్త్రం గోచరించింది. అటు తర్వాత మరొక ఆశ్చర్యకరమైనది మూడవ ఆయుధం శూలం గోచరించింది. ఈ శూలం కూడా కనులు బొమ్మల ముడి వేసినటువంటి ఒక మహాపురుషుల్లా గోచరిస్తున్నది. మహా తేజస్సుతో ఉన్నది. ఆ శూలం నుంచి కాంతిపుంజములు వెలువడుతున్న అగ్ని కళాలు వెలువడుతున్నాయి. అలాంటి మహాశూలము గోచరించింది. మరొక వైపు పరశువు గండ్రగొడ్డలు గోచరించింది. పరశురాముడు తపస్సు చేసినప్పుడు దీని యొక్క శక్తి నుంచే పరశువును తీసిచ్చాడు ఆయన. అలాంటి పరశువులెన్నో సృష్టించగలిగిన మహాపరశువు ఆయుధం. దీప్తధార, తళతళలాడిపోతున్నటువంటి పదునుంది దానికి. అలాంటి పదునుతో ప్రకాశిస్తున్నది. ఇవి ప్రధానంగా నాలుగు చెప్పాను, కానీ నాకు ఇంకా చాలా ఆయుధాలు అక్కడ కనపడ్డాయి. శివుని యొక్క అనేక ఆయుధములు కనపడ్డాయి. అసంఖ్యేయాని చాస్త్రాణి తస్య దివ్యాని ధీమతః. అంటే భక్తుడిని అనుగ్రహించడం కోసం స్వామి ఎలాంటి దర్శనమిస్తున్నాడో చూడండి. ఇక్కడ ఆయుధములు కూడా దర్శనమిచ్చే అనుగ్రహిస్తున్నాయి. పైగా సవ్యదేశేతు దేవస్య, ఆయనకి దక్షిణం వైపు బ్రహ్మ లోకపితామహ, బ్రహ్మదేవుడు దివ్యం విమానమాస్తాయ హంసయుక్తం మనోజవం, హంసపై కూర్చొని వాణీ సహితుడైన బ్రహ్మదేవుడు ఆయన కుడివైపు ఉన్నాడు. ఎడమవైపు వామపార్శ్వగతశ్చాపి తథా నారాయణ స్థిత వైనతేయం సమారుహ్య శంఖచక్ర గదాధర. గరుత్మంతునిపై ఉంటూ లక్ష్మీ సమేతుడై శంఖచక్ర గదాపద్మధారి అయిన విష్ణువు సాక్షాత్కరించాడు. ఆ పక్కన అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారు ఒళ్ళో ఒక ఆయన కనపడ్డాడు నాకు. ఆయన ఎవడంటే స్కందో సుబ్రహ్మణ్య స్వామి. స్థితో దేవ్యా సమీపత, దేవి సమీపంలో శక్తిధరుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు నాకు కనబడ్డాడు. ఇది సోమాస్కందమూర్తి అంటారండి. ఉమాదేవితో స్కందునితో ఉన్న శివుడు వృషభవాహనంపై అలా ఉన్నాడు. ఆయనకి ఇటు అటు లక్ష్మీ సహిత నారాయణుడు, వాణి సహిత బ్రహ్మ, ఎదురుగా నందీశ్వరుడు, అనేక మంది దేవతలు. అంతేకాదు అక్కడ ఋషులు అనేక మంది అక్కడ ఆ సమయంలో ఉన్నారు. సర్వభూత గణాశ్చైవ, స్వయంభువాద్యా మనవో భృగ్వాద్యా ఋషయస్తదా శక్రాద్యా దేవతాశ్చైవ. స్వయంభువాది మనువులు, భృగు మొదలైన ఋషులు, ఇంద్రుడు మొదలైన దేవతలు ఆయన చుట్టూ ఉన్నారు. అంటే దేవగణ మధ్యంలో, ఋషిగణ మధ్యంలో శివుని యొక్క సాక్షాత్కారం జరిగింది ఉపమన్యువని పిల్లవాడికి.